జై శ్రీరామ్, జై శ్రీరామ్. జీవితంలో బాగా గుర్తుపెట్టుకో, ఏది ఉచితంగా రాదు. అది ఉచితంగా వచ్చేదంటే దాని వెనకాల ఏదో ప్రమాదం ఉందని అర్థం. ఆ ఉచితంగా వచ్చిన డబ్బు కూడా ఎన్నాళ్ళు నిలవదు. అది ఉచితంగా వచ్చిందంటే దాని వెనక ఖచ్చితంగా ఏదో ఒక ప్రమాదం అనేది దాగి ఉంటుంది. కాబట్టి ఉచితంగా వచ్చిన దాన్ని ఏదే కానీ అంత తొందరపడి తీసుకోవద్దు. తీసుకున్నా అది నీ దగ్గర ఎక్కువ కాలం నిలవదు. ఏదైనా కానీ కష్టం చేస్తేనే వస్తుంది. మనం సంపాదిస్తేనే అది కొన్నాళ్ళు నిలబడుతుంది. నీవు ఒకరి మీద కొట్టి కానీ ఒకరి దగ్గర వృధాగా తెచ్చుకున్నది కానీ ఏది ఎంతకాలం నిలవదు. ఏది ఉచితంగా రాదు. మనం రెక్కలేరుగా కష్టం చేస్తేనే వస్తుంది. అదైతేనే మనకు దక్కుతుంది. మన అంగి చెమట చుక్కతో తడిస్తేనే మనకు తినడానికి వస్తుంది. మనం ఏదో పైన పైన తిరిగి కావాలంటే ఏది రాదు, ఏది ఊరక రాదు. మనం కష్టం అనేది, మన చెమట చుక్క అనేది కారితేనే మనం సంపాదించినది మనకు దక్కుతుంది. అంతేకాని ఊరకొచ్చిన దాన్ని వృధాగా తీసుకుంటే దాని వెనకాల ఏదో దాగి ఉందనే అర్థం. ఏది వృధాగా రాదు. అది వృధాగా వచ్చిందంటే దాని వెనకాల ఖచ్చితంగా ఏదో ఒకటి మోసం అనేది జరిగే తీరుతుంది. కాబట్టి ఏ డబ్బు అనేది ఏదే కానీ సంపాదన ఫ్రీగా రాదు. ఆ ఫ్రీగా వచ్చిందంటే దాని వెనకాల ఏదో ఒకటి నీకు ఆపద ఉన్నట్లనే. జీవితం అనేది ఆశతో కాదు బ్రతకాల్సింది, కోపంతో కసితో బ్రతకాలి. ఇక్కడ భయపడిన బాధపడిన మనల్ని జీవితం జనం నుంచి, ఈ లోకం నుంచి సముద్రంలోకి విసిరిపాడేస్తుంది. భయం బాధ అనేది ఉండకూడదు. ఒక ఆశతోటే బ్రతకూడదు. కోపం కసితో బతకాలి. కోపం కసి అంటే ఎవరినైనా కొట్టాలని కాదు, ఎవరైనా బెదిరించాలని కాదు. వారు ఎలా బ్రతుకుతున్నారు వాళ్ళ కొద్దీ మనం బాగా బ్రతకాలనే కసి, కోపం ఉండాలి. అప్పుడే నువ్వు ఎదుటి వాళ్ళ కొద్దీ మంచి ఉన్నత స్థానంలో ఉంటావు. ఆ కోపం కసి లేకపోతే నీవు బ్రతకలేవు. భయపడినా భయపడిన దూరం వెళ్ళినా నిన్ను జనం ఓ రకంగా చూస్తారు. కాబట్టి నువ్వు జనం ఏమంటారన్నది ముఖ్యం కాదు. నువ్వు ఎంత జ్ఞానంతో ఎంత సంపాదించుకున్నావు, ఎన్ని తెలివితేటలు సంపాదించుకున్నావు అనేదే ముఖ్యం ఇక్కడ. నీకు సంపాదన ఎంత సంపాదించున్నావు అనే దాని దానికంటే ముఖ్యం నీకు ఎంత జ్ఞానం వచ్చింది, ఎంత జ్ఞానం సంపాదించుకున్నావు అనేదే ముఖ్యం. అందుకోసమనే నీవు ఎవరినైనా కానీ నువ్వు కసిగా తీసుకొని బతకాలి. వాళ్ళ కొద్దీ మనం ఇంకా బాగా బ్రతకాలనే కసి ఉండాలి. అప్పుడే నువ్వు ఒక ఉన్నత ఉన్నత స్థానానికి వెళ్ళగలవు. నీవు వెళ్ళే దారిలో అడ్డంకులు ఎన్నో అడ్డంకులు వస్తూనే ఉంటాయి. కానీ నీవు వెనక్కి జంకకూడదు. నిన్ను ప్రపంచం ఆపాలని చూస్తూనే ఉంటుంది. కానీ నువ్వు అడుగు ముందుకు వేస్తూనే ఉండాలి. ఓడిపోయినా కానీ నీవు ఓడిపోతే గెలవాలనే పట్టుదల ఉండాలి. ఎవరైనా మోసం చేస్తే ఆ మోసం నుండి ఎలా బయటపడాలి అనేది ఉండాలి. అంతేకాని నీవు ఓడిపోయినప్పుడల్లా గెలవాలనే కసి ఉండాలి. ఓటమిని అంగీకరించి అంతటితోనే నువ్వు చాలు చేయ సాల్వ్ చేయకూడదు. నీవు ఓడిపోతూ ఓడిపోతూనే ఉంటేనే దాని విలువ, కష్టం విలువ నీకు తెలుస్తుంది. అప్పుడే నీవు ఉన్నత స్థానానికి వెళ్ళగలవు. ఒక్కసారి ఓడిపోయినానని నీవు ఆపేస్తే నీవు ముందుకు వెళ్ళలేవు. నువ్వు వెళ్ళే దారిలో ముండ్లు, అడ్డంకులు దండిగా వస్తాయి. కాబట్టి నీవు వెళ్ళే దారిని ఎప్పుడు ఆపొద్దు, వెనకడుగు వేయొద్దు. నీవు ముందుకు సాగుతూనే ఉండు. అప్పుడే నీవు ఒక ఉన్నత ఉన్నత స్థాయిలో ఉంటావు. జై శ్రీరామ్.